వచ్చేసినాం, ఎంట్రీ ఇచ్చినాం నరసింహస్వామి టెంపుల్. అయ్యో గుట్టలు, అమ్మా ఆరిపోయానా నేనైతే. ఇక మా మధుగాడు చెప్తాడు, చెప్పరా.
చిన్న గుట్ట సముద్రం, అటు పెద్ద సముద్రం, ఇటు పెద్ద సముద్రం. టెంపుల్, నరసింహరామ టెంపుల్. ఓకే,
జాగ్రత్త రండి, జాగ్రత్త అవ్వండి. కొంపలు చూడుర్రి ఎట్లా కనబడుతుందో చిన్నగా. ఈ నుంచి పడితే ఆట ఇక డైరెక్ట్ దేవుని దగ్గరికి ఇట్లుంటుంది వ్యవస్థ. గిల్లెమో తోగలు వస్తున్నాయిందిరా ఎలుకలు. చలో ఇగో ఇది అసలైంది టెంపుల్. పైన ఇంకా ఇట్లా గుట్టలు ఉంటాయి. ఈ చెట్టు మధు ఎందుకు చెప్పు మధు, ఇది ఎందుకు ఎందుకు కడతారు చెప్పు?
మొక్కు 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 మొక్కులు ఉన్నదానికి ఏమైనా కోరిక తీరాలని కోరిక తీరినాక అప్పుడు
నెరవేరుతుందా మరి? కడితే కడితే నెరవేరుతుందా?
నెరవేరుతుంది.
ఓకే, పైన ఎగ్దాం పైన ఇది
గుట్ట
ఈ నుంచి చూసుకోవచ్చు ఇక మనం.
చాప్
ఎక్కినామా? ఓకే, కుక్కలు బజ్జున్నాయి చూడుర్రి, ఎంత చిన్నగా ఉన్నాయి కొంపలు.
ఎలుక పిల్లలు ఉన్నాయి.
అట్లుంటాయి మరి. కింద పడితే మనం కూడా మెలక పిల్లనే కానీ.
గ్రౌండింగ్ వెమ్లాడ
వాటరు వేములవాడ, వేములవాడ ఎక్కడ ఉంది అక్కడ, ఎక్కడ్రా ఈ రోడ్డేనారా? ఇది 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 అక్కడ వేములవాడ రోడ్ అదే ముంగట.
గల్లు ఉంటుంది. అక్కడ
కానీ అది చిన్నగా కనబడుతుంది
గుడి చక్కగా, అదే గుడి చెట్టు ఉంది, డ్యామ్ ఉంది.
గుడి, చిన్నగా కనబడుతుంది. అంటే అంత మీద ఉన్నాం మనం. కార్లు వీలు పోతున్నాయి కానీ ఎట్లున్నాయి చిన్న చీమలలో పడితే సెట్టు. అయ్యి అమ్మ ఏమైంది లేచినావు అనుకో. అమ్మో ఓర్ నాయనో, ఇంకా కిందికి పోవద్దు ఇక మనం, అటే పోతాం. ఇది టెంపుల్, నాంపల్లి టెంపుల్. ఓకేనా? కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా కొట్టుర్రి. ఓకే మధు బాయ్ చెప్పరా.
Hello, bye.